హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనకి విజయవాడ కానూరుకి, కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, అదేవిధంగా బల్లెంవారి వీధికి, ప్రసాదంపాడికి, ఆటో నగర్కి దగ్గరగా ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఇది ఇంతకు ముందు కూడా సేల్కి వచ్చింది. అప్పుడు కూడా మేము యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేసాం. సో అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా రేటు బాగా తగ్గిందండి. కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, అదేవిధంగా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వీడియో మరొకసారి చూపిస్తాను చూడండి. ఇవి రెండు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పెంట్ హౌస్లోనే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఒకటి ఫ్రంట్ సైడ్, ఒకటి బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. సో రెండు ఫ్లాట్స్ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లోనే సేల్కి వచ్చాయి. ఈస్ట్ ఫేసింగ్, ఇంకొకటేమో ఇంకోటి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుందండి. దీనికి ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అప్రాక్స్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. థర్టీన్ ట్వంటీ సిక్స్ ప్లింత్ area వస్తుంది. ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ తోటి వచ్చాయన్నమాట. ఇరవై ఐదు లక్షల రూపాయలండి. రిపేర్ వర్క్ కూడా పెద్దగా ఏం లేవండి. మొత్తం అన్నీ కూడా మనం నీట్గా శుభ్రం చేయించుకుంటే సరిపోతుంది. సీలింగ్ వర్క్ ఉంది, అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. కబోర్డ్స్ వర్క్ కూడా చేసి ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం యూజ్ చేశారండి. సో బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ ఇవన్నీ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా వచ్చాయి. సపరేట్గా పూజా మందిరం కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా ఇక్కడ మీరు ఈ ఫ్లాటు. సో చాలా బాగుందండి. వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుంది, ఎందుకంటే మీకు ఇది పెంట్ హౌస్లో పైన టెర్రస్ మీద ఉంటుంది కాబట్టి. సో చూడండి ఇక్కడ ఇది వంటగది అనమాట. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. సో ఈ పక్కన మిక్సీలు, గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ కూడా మనకి గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారు. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. ఈ వంటగదిలోనే మనకి అటక్ కూడా ఉందండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుందండి. సో ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో స్పేస్ కూడా వచ్చింది కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుందండి. ఇది అపార్ట్మెంట్ ఫ్లాటే. అయితే దీనికి ఇప్పుడు ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి కార్ పార్కింగ్ సౌకర్యం లేదండి. సో చాలా మంచి ఆఫర్ అనమాట. విజయవాడ సిటీ ఏలూరు రోడ్డుకి, అదేవిధంగా బందర్ రోడ్డు కూడా కనెక్ట్ అవ్వడానికి రూట్ అయితే మనకి కనెక్టివిటీ రూట్స్ ఉన్నాయండి. మురళీనగర్ ఏరియాలో సేల్కి వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇందులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం పంతొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి ఉందండి. సో మీ బడ్జెట్ తక్కువ బడ్జెట్లో అయితే పంతొమ్మిది లక్షలకి డబుల్ బెడ్రూమ్ తీసుకోండి. లేదు ఇరవై ఐదు లక్షలు ఆ రేంజ్లో అయితే కనుక ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఒకసారి చూసి తీసుకోండి. సో ఇంతకంటే తక్కువ రేటుకి ఈ ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఇంత మంచి ఫ్లాట్స్ అయితే మీకు దొరకవండి. సుమారుగా ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా మేబీ అయితే ఒక టెన్ ఇయర్స్ లోపేనండి. చాలా బాగుంది స్ట్రక్చర్ అంతా కూడా, ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్లు అనేవి లేవు.
సో ఇది మీరు మొత్తం అంతా కూడా యూజ్ చేయట్లేదు కాబట్టి శుభ్రం చేయించుకుంటే సరిపోతుందండి. కబోర్డ్స్ వర్క్ కానీ సీలింగ్ కానీ మొత్తం అన్నీ కూడా కంప్లీట్గా ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. బాత్రూమ్ లోపల కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్, వెస్ట్రన్ కమోడు, అదేవిధంగా బాత్రూంలో వాటిలో sanitary work, electrical work, so ఈ విధంగా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మైనర్ వర్క్లేగా తప్ప మేజర్ వర్క్లు, రిపేర్ వర్క్లు ఏమీ లేవు. పెయింటింగ్ లాంటిది వేయించుకుంటే సరిపోతుందన్నమాట. సో ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీస్ని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఒకసారి బ్యాక్ సైడ్ ఉన్న ఫ్లాట్ కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ ఉండే ఫ్లాట్ అనమాట. ఇక్కడే మనకి కామన్ బాత్రూమ్ వస్తుందండి. సో ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఉంటాయి. రెండిట్లో ఏ ఫ్లాట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. రెండు ఒకళ్ళే తీసుకున్నా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లాట్స్ నచ్చితే కనుక యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అదేవిధంగా అమరావతి రాజధాని, హైదరాబాద్ సిటీ ఈ సరౌండింగ్స్లో bank auction properties, direct owner sale properties కూడా చేస్తున్నామండి. వాటికి సంబంధించి సపరేట్ సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో వాటి లింక్స్ కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. సో వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.